ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ పన్నెండు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు రెండవ గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదిహేను పంతొమ్మిది వచనాలు. అప్పుడు హిల్కీయా యెహోవా మందిరమందు ధర్మశాస్త్రము గల గ్రంథము నాకు దొరికెనని శాస్త్రియగు షాఫానుతో చెప్పి ఆ గ్రంథమును షాఫానుకు అప్పగించెను. అతడు ధర్మశాస్త్రపు మాటలు చదివి వినిపింపగా రాజు విని తన వస్త్రములను చింపుకొనెను. వ్యాఖ్యానాంశం యోషీయా రాజు మూడో భాగం. వ్యాఖ్యానాంశం యోషీయా రాజు మూడో భాగం. యోషీయా చాలా చిన్న వయసులో చాలా చీకటితో నిండిన కాలములో రాజు అయ్యాడు. కానీ కుడికైనను ఎడమకైనను తొలగకుండా అతడు చాలా సమతుల్యంగా ఈ వైపునకు గాని ఆ వైపునకు గాని తొలగలేదు. యోషీయా విభజనను, గందరగోళాన్ని, ప్రతి విధమైన దుష్టకార్యాన్ని ఎదుర్కొన్నాడు. కానీ ఆ చీకటి రోజులలో దేశానికి తిరిగి పునరుజ్జీవాన్ని తెచ్చింది దేవుని వాక్యపు వెలుగు. ధర్మశాస్త్ర గ్రంథం దొరికింది. అది చాలా కాలం నిర్లక్ష్యానికి గురైంది. అందరూ దాన్ని మర్చిపోయారు. అది ఆలయంలో ఎక్కడో పడి ఉంది. కొందరు దీనిని కాలం చెల్లిన పాత అవశేషంగా భావించుండవచ్చు. బహుశా అందుకే దాన్ని యెహోవా మందిరములో మరుగున పడవేశారు. యెహోషువకు ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం ఈ గ్రంథం వారి నోటి నుండి తొలగిపోకూడదు. వారు దానిని అధ్యయనం చేసి దానికి లోబడి ఉండాలి అని యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చదువుతాం. ప్రతి కొత్త రాజు అతడు రాజ్య సింహాసనమందు ఆసీనుడైన తర్వాత లేవీయులైన యాజకుల స్వాధీనములోనున్న గ్రంథమును చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు రాసుకొనవలెను. ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం పద్దెనిమిది వచనం చదవండి. అయితే ఇది కొంతకాలంగా నిర్లక్ష్యానికి గురైంది. నేడు నీవు నేను అనేక విధాలుగా దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసిన సమాజంలో జీవిస్తున్నాం. నేటి దినాలలో బైబిలును కాలం చెల్లిన మతపరమైన అవశేషంగా పరిగణిస్తున్నారు. అది మనం నివసించే కాలానికి సరిపోదు అని అనుకుంటున్నారు. కానీ దానిని నిర్లక్ష్యం చేయడం మన నగరాలు, మన దేశం, మన ప్రపంచం అవి ఇప్పుడున్న స్థితిలో ఎందుకు ఉన్నాయో వివరిస్తుంది.
నేడు అనేక మంది నామకార్థ విశ్వాసులు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. తరచుగా బైబిల్లో రాసి ఉన్నది పలచన అయిపోతున్నట్లుగా ఉన్నది. అంతేగాక మన కాలానికి వర్తించదు అన్నట్లుగా చూస్తున్నారు. అయితే మనం యిర్మీయాలా ఉండాలి. యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయం పదహారో వచనంలో రాయబడినట్లు, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. సైన్యములకు అధిపతి యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను గనక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. అలాగైతే మనం యోషియాలాగా యిర్మీయాలాగా ఉందాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.